చిరంజీవి గారు, చిరంజీవి గారు, ఎమ్మెల్సీ చిరంజీవి గారు, ఎమ్మెల్సీ చిరంజీవి గారు, గవర్నమెంట్ వెంటనే. We want, we want. Roster clear చేయాలి, రోస్టర్ క్లియర్ చేయాలి, రోస్టర్ క్లియర్ చేయాలి.
రోస్టర్ క్లియర్ చేసి పెడితే 92,000 అభ్యర్థుల జీవితాలండి ఇది. మాకు టైం పట్టినా పర్లేదు, దీన్ని న్యాయబద్ధంగా చేసి మళ్ళీ కేసులు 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 అయ్యేలా చేయొద్దండి. గత 5 ఏళ్ళుగా 6 ఏళ్ళుగా గ్రూప్ 2 కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాం. మేము కుటుంబానికి దూరంగా ఉన్నా, ఇది సమాజంలో గౌరవం లేకుండా ప్రిపేర్ అవుతూ ఈ రూముల్లో ఎంత కష్టపడి ఉన్నాం. మేము దయించి Lokesh గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఏపీ బేస్ చెరువుని చేతులేస్తే ప్రాధేయపడుతున్నామండి. మాకు రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టాలి, లేకపోతే మా ప్రాణాలు పోతాయండి. 90,000 అభ్యర్థుల జీవితాలండి. దయించి దయించి.
We want justice.
We want justice. We want justice. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. We want justice. We want justice. Roster విధానాన్ని, రోస్టర్ విధానాన్ని, రోస్టర్ విధానాన్ని, రోస్టర్ విధానాన్ని ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. We want justice. We